Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఊరిలో అండి. సండే రోజు తీసిన వ్లాగు. muthyalamma thalli bonalu ఎలా జరుగుతున్నాయో మీరు కూడా చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా నేను ఇన్ని రోజులు వీడియో తీయకపోవడానికి కారణం ఏంటంటే కొంచెం నా కాలు బెనికిందండి, అందుకే నేను వీడియోస్ అయితే తీయడం లేదు. ఏమో సడన్గా ఎందుకు పట్టేసిందో పట్టేసింది. ఈ వీడియోలో కూడా నేను అందుకే కనిపించను. కాలు బెనకడం వల్ల నేనైతే వెళ్ళలేదు, మా అమ్మ వెళ్ళింది. ఇంకా చూసేయండి, అదేనండి, అది కనిపిస్తుంది కదా, అదేనండి మా ఊరి రాములవారి గుడి. వీడియోలోకి వెళ్దామండి.
అటు పక్క పోయి మమ్మల్ని కూడా తీరా దేవుడా. అటు పక్క పోయి మమ్మల్ని కూడా తీరా, అటు పక్క పోయి మమ్మల్ని నన్ను కూడా తీయ అంటున్నా. అటు పక్క, అటు పక్క పోయి మమ్మల్ని కూడా తీరా దేవుడా. అటు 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 పోయి తీపో మమ్మల్ని.
రాధా హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, ముల్లు హాయ్ చెప్పు. తీసిన.